శివజ్యోతి తీన్మార్ సావిత్రక్కగా ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ అయింది. ఓ న్యూస్ ఛానల్లోని యాంకర్గా ఎంతో ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకొని బిగ్ బాస్లోకి అడుగుపెట్టి ఆ క్రేజ్ని బాగా యూజ్ చేసుకుందనే చెప్పాలి. బిగ్ బాస్ తన కెరియర్కి బాగా ఉపయోగపడింది. పెద్దగా ఎవరికీ తెలియని శివజ్యోతి బిగ్ బాస్తో ఎంతో ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకొని ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ షోస్లో సందడి చేస్తుంది. శివజ్యోతి గంగూలీ అనే వ్యక్తిని టెన్ ఇయర్స్ బ్యాక్ ప్రేమించి పెళ్లి చేసుకుంది, పెద్దలకి ఇష్టం లేకుండా. ఈ టెన్ ఇయర్స్ నుంచి కూడా ఈ కపుల్ పిల్లల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు నోచుకుంది శివజ్యోతి. అయితే తన పూజలు ఫలించి రీసెంట్గానే తల్లి అవుతున్నట్లుగా గుడ్ న్యూస్ని చెప్పింది. వెంకటేశ్వర స్వామి దయతో నాకు రెండు వేల ఇరవై ఆరులో బేబీ రాబోతుంది అంటూ ప్రస్తుతం తన ప్రెగ్నెన్సీ జర్నీ వీడియోస్, ఫొటోస్ని షేర్ చేసుకుంటున్న శివజ్యోతికి బెస్ట్ ఫ్రెండ్స్ అయిన హిమజ అలాగే మరికొందరు తనకి బేబీ షవర్ ఫంక్షన్ని సర్ప్రైజ్గా ఏర్పాటు చేశారు. పింక్ అండ్ బ్లూ కలర్ అవుట్ఫిట్లో బేబీ బొమ్మతో ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. తన ఫ్రెండ్స్ ఇచ్చిన బేబీ షవర్ సర్ప్రైజ్కి ఎంతో హ్యాపీగా ఫీల్ అయింది శివజ్యోతి. ఈ వీడియోలో ఆ ఫొటోస్ చూసే.